78వ కీర్తన 72వ వచనం. 72వ కీర్తన 72వ వచనం.
అతడు యథార్థ హృదయుడై
అతడు యథార్థ హృదయుడై వారిని పాలించెను, కార్యములు యందు నేర్పరి అయి వారిని నడిపించిన.
వారిని పాలించెను, కార్యములందు నేర్పరి వారిని
ఎవరితడు? ఇంకా బాగా అర్థం కావాలంటే, ఇంకా బాగా అర్థం కావాలి అంటే 70 వచనంలో చూడండి. తన దాసుడైన దావీదుని దేవుడు కోరుకొని గొర్రెల దొడ్డులో నుండి అతను పిలిపించెను, పాడి గొర్రెలను వెంబడించడం మానిపించి తన ప్రజలైన యాకోబును తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలును మేపుటకై ఆయన అతన్ని రప్పించెను.
తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలు ఆయన అతను రప్పించెను. అతడు యథార్థ హృదయుడు.
అతడు యథార్థ హృదయం. ఇప్పుడు చెప్పండి, దావీదు గారు రాజు అవ్వడానికి క్వాలిఫికేషన్ ఏంటి చెప్పండి. అది దేశానికి రాజు అవ్వాలంటే క్వాలిఫికేషన్ ఏంటి చెప్పండి? యథార్థత. నువ్వు ఏ స్థితిలో ఉన్నా నువ్వు దేవుని చేత దీవింపబడి ఎదగాలి అంటే, అధికారంలో నీ దీవింపబడాలంటే నీలో ఏముండాలి చెప్పు? యథార్థత. ఆ యథార్థత ఎలా వస్తుంది? మనకు సహజంగా లేదు, ఉందా? ఆ యథార్థత మనకు సహజంగా లేదు, భ్రష్ట స్వభావం తప్ప ఏమీ లేదు. మరి ఆ యథార్థత ఎలా వస్తుంది? నువ్వు దేవుడితో ఎంత స్నేహం చేస్తే, ఆయన ఆజ్ఞలు ఎంత బాగా పాటిస్తే, ఆయనకి ఎంత లోబడితే, ఆయన యథార్థపరుడు కనుక ఆయనతో నువ్వు ఎంత బాగుంటే నీకు అంత యథార్థత వస్తుంది. ఆ యథార్థత కలిగి నువ్వు జీవించినప్పుడు దేవుడు నిన్ను ఎలా దీవిస్తాడు తెలుసా? యథార్థవంతులను పాలించేవారిగా చేస్తాడు. యథార్థపరుడు. అప్పటి వరకు దావీదు గారు ఏం కాసేవాడంటే గొర్రెల్ని కాసేవాడు. ఇప్పుడు గొర్రెల్ని కాసేవాడిని దేవుడు అన్నాడట, నువ్వు కాయాల్సింది గొర్రెల్ని కాదు ప్రజల్ని అన్నాడు. అంటే గొర్రెల్ని కాసే దగ్గర కూడా నమ్మకంగా ఉన్నాడంటే నమ్మకంగా ఉన్నాడు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, టైం అయింది మనకి, ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. వాళ్ళ నాన్నగారు గొర్రెల మందలు మేపమని పంపించారు. ఎవరిని? దావీదు గారిని. గొర్రెల మందలు మేపడం పంపించినప్పుడు దావీదు గారు ఎన్నింటికి వెళ్ళేవాడు తెలుసా? ఎర్లీ మార్నింగ్ లేచేవాడు దావీదు గారు. దావీదు గారు ఎర్లీ మార్నింగ్ లేచేవారు. మనమైతే ఓ ఎర్లీ మార్నింగ్ లేచే బ్యాచ్ లేరులేండి. ఎర్లీ మార్నింగ్ లేచేవాడు, పనులన్నీ చక్కబెట్టేవాడు, ఇంట్లో పనులు టకటక చక్కబెట్టేవాడు. నాన్నగారు కలిసి వచ్చేవాడు. ఎర్లీ మార్నింగ్ పనులన్నీ చేయడం, అందులో పార్ట్ టైం ఉద్యోగాలు ఉన్న కొన్ని రాజు దగ్గర ఆ ఉద్యోగాలన్నీ చేయడం, మళ్ళీ గొర్రెల్ని తోలుకుని వెళ్ళిపోవడం. ఆ గొర్రెలు అక్కడ తోలుకుని వెళుతున్నప్పుడు మళ్ళీ ఇంకో పని చెప్పారు నాన్నగారు, అరే మీ నాన్న పిలుస్తున్నారు రా, క్యారేజీలు ఏ పట్టుకెళ్ళాలంట. ఎవరికి? మీ అన్నీలు యుద్ధం చేస్తున్నారంటగా, క్యారేజీలు పట్టుకెళ్ళాలి. ఓకే, ఈ టైంలో ఈ పని చెప్పారు, ఆల్రెడీ ఒక పని చెప్పారు గొర్రెలు మేపమని. ఆ పని ఇంకా ఉండగానే ఇంకో పని చెప్పారు. ఇప్పుడు ఈ పని చెప్తే ఈ పని ఏం చేస్తాను చెప్పారు. ఓ పని చేస్తాం, ఇంకో పని గాలి కుదిరేస్తాం. కిరాణా స్టోర్ దగ్గరికి పోయి 4 తేరా అంటేనే అందులో 2 మర్చిపోయి 2 తెస్తాం మనం. అది మన పనోడతాను. సీటు రాసుకున్నా మర్చిపోతాం ఏటో మరి బజార్కి వెళ్ళినప్పుడు. దావీదు గారు అన్ని పనులు చేస్తాడు. అక్కడ రాయబడింది ఏంటో తెలుసా? దావీదు గారు చూడండి, అక్కడ రాయబడింది ఏంటో తెలుసా? తన తండ్రి గొర్రెలను వేరొకరికి అప్పగించి మళ్ళీ వస్తానన్నట్టుగా జవాబుదారుగా ఒకరిని పెట్టి వాళ్ళకి అప్పగించి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి అప్పుడు వేరే పని చేయడానికి అంటే ఈ కుర్రోడికి ఎంత యథార్థత అండి.
ఎంత నమ్మకస్తుడంటే, మరో మాట చెప్తున్నా, నాన్న గొర్రెల మేపమని పంపాడు. ఆ రోజు సింహం ఆ గొర్రెల మీద దాడి చేసింది. ఎంత యథార్థవంతుడు నమ్మకస్తుడంటే సింహానికి ప్రాణమైన ఇస్తాడు కానీ గొర్రె పిల్ల ప్రాణం పోనివ్వడు. అది దేవుడికి నచ్చింది. ఈ యథార్థత మాటల్లో ఉంది, పనుల్లో ఉంది. దావీదు కొరకు ఇలా రాయబడింది, సుబుద్ధి కలిగి పని చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఏ బుద్ధి? సుబుద్ధి. సుజ్బుద్ధి కాదు, సుబుద్ధి. పని దొంగ కాదు, పని ఎరిగినవాడు, పనిలో నమ్మకమైన వాడు. ఏ పని చేసిన నమ్మకంగా చేస్తాడు. ఆ రాజు దగ్గరికి పోయి కొంచెం గిటార్ కొట్టరా అంటే, రాజు ప్రమాదకరమైన మనిషి అయినా అతని ఆరోగ్యం బాగుండాలని ఆయనకి ఏం చేసేవాడు చెప్పండి? మ్యూజిక్ ప్లే చేసేవాడు. అతని మనసు బాగోకపోతే ఈ కుర్రనే చంపుతాడు, అయినా కానీ ఆ రాజుకి సేవ చేసేవాడు. ఈ ఎథిక్స్, ఈ నైతికత ఎప్పుడైతే మనలో ఉంటుందో, ఇతరుల బాగుని మనం ఎప్పుడైతే కోరుకుంటామో, యథార్థ పరులను దేవుడు ఏం చేస్తాడు తెలుసా? పాలించేవాడిగా చేస్తారు. వారి కార్యములు యందు నేర్పరి అయిన వారిగా నడిపిస్తాడట. ఇప్పుడు చెప్పండి, దావీదుకి పెద్ద క్వాలిఫికేషన్ ఏంటంటే గొలియాతు ఫైటు తర్వాత ముందేంటి చెప్పండి? యథార్థత. మధ్యాహ్నం ఒక పాస్టర్ గారు నాతో మాట్లాడుతూ మాట్లాడుతూ, అప్పటి వరకు దావీదు చిన్నోడేనండి, అప్పటి వరకు దావీదు చిన్నోడే. ఒక్కసారే రింగులోకి తిరిగి గొలియాతును కొట్టేసరికి ఆ చిన్నోడు కథ ఏమైపోయాడు చెప్పండి? పెద్దోడైపోయాడు. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఏదో ఒక టైం వస్తుందండి, ఆ టైం వరకు నువ్వు అందరికీ చిన్నోడువే. సరిగ్గా టైం ఒక్కటి చాలు, అది టర్న్ ఓవర్ అవుద్ది. ఆ టైం తర్వాత ఆ చిన్నోడే ఏమవుతాడు చెప్పండి? అప్పటి వరకు నువ్వు వెయిట్ చేయి. నీకు ఎన్ని పనులు ఇచ్చాడు అన్ని పనుల వరకు చేయి. నువ్వెంత నమ్మకంగా ఉండాలో అంత నమ్మకంగా ఉండు. ఎందుకంటే యథార్థవంతులను దేవుడు తప్పక దీవిస్తాడు. ఈ సూత్రం ఎవరికి చెప్తున్నాడు చూడండి. ఈ సూత్రం మొదటి రాజుల గ్రంథం, త్వర త్వరగా ముగించుకుందాం. మొదటి రాజుల గ్రంథం, మొదటి రాజుల గ్రంథం 9వ అధ్యాయం, మొదటి రాజుల గ్రంథం 9వ అధ్యాయం 4-5 వచనాలు చూడండి.
నీ తండ్రి అయిన దావీదు నడిచినట్లు
నీ తండ్రి అయిన దావీదు నడిచినట్లు నీవును యథార్థ హృదయుడివై నీతిని బట్టి నడుచుకొని
నీవును యథార్థవంతుడవై నీతిని బట్టి నడుచుకుని నేను నీకు సెలవిచ్చినదంతటి ప్రకారము
నేను నీకు సెలవిచ్చిన అంతటి ప్రకారము చేసి నా కట్టడలను
చేసి నా కట్టడలను విధులను అనుసరించిన యెడల నీ సంతతిలో ఒకడు ఇశ్రాయేలీయుల మీద సింహాసనాసీనుడై
అనుసరించిన ఎడల నీ సంతతిలో ఒకడు ఇశ్రాయేలు మీద ఆసీనుడై ఉండక మానడని నీ తండ్రి అయిన దావీదునకు నేను సెలవిచ్చి ఉన్నట్లు ఇశ్రాయేలు మీద నీ సింహాసనము చిరకాలము వరకు స్థిరపరచుదును.
ఉండక మానడని నీ తండ్రి అయిన దావీదునకు నేను సెలవిచ్చి ఉన్నట్లు ఇశ్రాయేలు మీద నీ సింహాసనమును చిరకాలము
ఏం చెప్తున్నాడండి? మీ నాన్న ఎందుకంత మంచి పరిపాలన జరిగించాడంటే మీ నాన్న యథార్థంగా ఉన్నాడు కనుక. మీ నాన్నలాగే నీ పిల్లలు పిల్లలు కూడా దీవింపబడాలంటే నువ్వు కూడా ఎలా ఉండాలి? మీ నాన్నగారిలాగే యథార్థంగా ఉండాలి. ఇప్పుడు చెప్పండి, మన పిల్లల పిల్లలు మన సంతతి వారు తర్వాత తరాలకి దీవెనకరంగా ఉండాలంటే ముందు మనం యథార్థంగా ఉండాలి. మనకున్న యథార్థత మన పిల్లలు కొనసాగించాలి, మన పిల్లలు పిల్లలు కొనసాగించాలంటే మనం దీవించిన దేవుడు వారిని దీవిస్తాడు, వారిని దీవించిన దేవుడు వాళ్ళ పిల్లల పిల్లలను కూడా దీవిస్తాడు. ఇప్పుడు చెప్పండి, దేవుడు మాకేమీ చేయట్లేదు, దేవుడు మాకేమీ చేయట్లేదు అంటే ముందు ఇది చేయి, చేస్తాడు నీకు. ముందు దేవుడు చెప్పినవి చేయి, ఈ ఆజ్ఞలు పాటించు, దేవుడు కోరిన ఈ విధులలో నువ్వు చక్కగా నడువు, దేవుడు నిన్ను దీవించకపోతే అడుగు. నువ్వు పట్టిందల్లా నీకు అనుకూలంగా, ఈ మాట నేను అంటున్నాను ఎగ్జాక్ట్ అలాగ అయిపోదు కానీ అర్థమవడానికి అంటున్నాను, నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది. మరి బంగారం అవ్వలేదు ఏంటండి అనుకోకండి ఇంకా. అంటే దాని అర్థం ఏంటంటే నీకు ఏది ప్రతికూలంగా ఉండదు, అన్నీ అనుకూలం అయిపోతాయి. చెప్పొచ్చో లేదో మా చర్చ్ ఓపెనింగ్ చెబుదాం అనుకుంటున్నాను, మీకు ఇన్స్పిరేషన్గా ఉంటుందని ఒక్క స్టోరీ చెప్పి నేను ముగించేస్తాను. రాజమండ్రిలో మా చర్చ జరుగుతుందండి, రీసెంట్గా స్టార్ట్ చేసాం. జరుగుతున్న చర్చిని ఒకరు కొనుక్కోమన్నారు. మన దగ్గర అంత లేవు, టౌన్లో చర్చ కొనాలంటే ఎంత కష్టం అంటే కోట్లు, సుమారు కొన్ని కోట్ల రూపాయలతో ఆ చర్చ కొనుక్కోమన్నారు. పైగా కొనుక్కుందామంటే ఇప్పుడు డబ్బులు ఎక్కడ నుంచి తెస్తాం, మన దగ్గర అంత డబ్బులు లేవు. వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు ఎలా కొనుక్కోవట్లేదు కనుక చర్చ ఖాళీ చేసేయండి, మేము వేరొకరికి అమ్మేస్తామని చెప్పి వాళ్ళు వేరొకరికి అమ్మేస్తారు. కొనేసుకున్నవాడు జేమ్స్ గారు ఇంకా ఆరాధన చేసుకుని అంటారా? నైస్గా ఒక మాట అన్నారు, త్వరగా ఇది ఖాళీ చేసేయండి బ్రదర్, మరి మా చర్చ్ కూడా మేము రన్ చేసుకోవాలి కదా అన్నారు. కొంచెం బతిలాడుకున్నాం, కొన్ని రోజులు నడిచింది, బాధేసింది. ఇలా సడన్గా మీరు ఇలా అమ్మేసి మమ్మల్ని పంపించడం కరెక్ట్ కదండి మేడం. ఈ బాధ అంతా ఒకరు చూస్తారు మా చర్చకు వచ్చిన. మనమేమో అందరిలాగా మేము చర్చ కొంటున్నాం, డబ్బులు ఇవ్వండి, స్పాన్సర్లు ఎవరున్నారు, మీ ఫోటో తెర మీద వేస్తాం, ఈ టైప్ లేదు మనకి, చేయలేము మనం. దేవుడిస్తే చేద్దాం, లేకపోతే లేదు. మౌనంగా ఉండిపోయాం, బాధపడిపోయాం. నెక్స్ట్ ఏంటి, వర్షిప్కి చాలామంది వస్తున్నారు, వీళ్ళందరినీ ఎక్కడ పెట్టాలి, మాకేం అర్థం కావట్లేదు, ఎక్కడ పెట్టినా ఎవరు ఒప్పుకోరు, ప్రేయర్స్ పెడితే ఒప్పుకుంటారు, మన విలేజ్లో అంటే ఒప్పుకుంటారు, టౌన్లో ఒప్పుకోరు. ఇప్పుడు ఒక తల్లి 2 రోజుల నుంచి ఫోన్ చేస్తుంది మీతో మాట్లాడాలని. నేను అనుకుంటున్నా నా తలపోట్లు నేను ఉంటే వీళ్ళు మాట్లాడతాను నన్ను అంటారు ఏంటని నేను అనుకునేది, నాకు చర్చికి ప్లేస్ దొరకట్లేదు. ఆ సిస్టర్ గారి మీద ఉన్న గౌరవంతో రేపు మాట్లాడదామండి అంటే సడన్గా ఒక మాట ఉంది, ఏమి లేదు చర్చి కోసం మాట్లాడాలి అంతే. చర్చి కోసం ఈవిడేం మాట్లాడుతుంది అనుకున్నాను. మా ఇంటికి వచ్చారు, ఏం లేదు బ్రదర్ మీరు ఏమనుకోనంటే మాకు కొన్ని స్థలాలు ఉన్నాయి, మీకు చూపిస్తాం, మీకు నచ్చితే కనుక మీరు అక్కడ వర్షిప్ స్టార్ట్ చేసుకోండి అంటే మాకు క్లారిటీ లేదు. అక్కడ వర్షిప్ స్టార్ట్ చేసుకోండి అంటే మనకి ఇస్తున్నారనా, కొన్ని రోజులు అక్కడ ఉండమనా, కొన్ని రోజులు మీరు ఏదో ఒకటి సర్దుకునే వరకు అక్కడ జరిగించుకోమన్నా, క్లారిటీ లేదు.
అలాని ఇప్పుడు ఇవన్నీ ఆవిడని అడగగలమా? మనకి సిగ్గు, అడగలేము, ఏమనుకుంటారో అని. అలా ఊగిసలాట ఆడుతున్నాం, అటు తిరిగి ఇటు తిరిగి కొన్ని స్థలాలు చూపించాం. వాళ్ళ స్థలం చూపించారు. సుమారు 10.5 నుంచి 11 సెంట్లు ఉంటుంది అది. టౌన్లో 10.5 11 సెంట్లు అంటే ఎంత కాస్ట్ ఉంటుందో వినండి. చూపించక వాళ్ళు అన్నారు, మీకు ఇలాంటి పరిస్థితి ఏదో ఒక రోజు వస్తుందని మాకు ముందే తెలిసి మేము ఎప్పుడో ప్రిపేర్ అయి ఉన్నాం. సుమారు ఈ 2 కోట్లు, గవర్నమెంట్ రేటు 2 కోట్లు అంటే సైట్ అది 2 కోట్లు. గవర్నమెంట్ రేటు 2 కోట్లు అంటే ఇంక మార్కెట్ రేట్ ఎంత ఉంటుందో మీకు అర్థం అవ్వాలి. 2 2 అంత అవుతుంది. ఈ సైట్ మీకు ఇచ్చేస్తున్నాం అన్నారు అంతే. ఇది కళ, నిజమా అబద్ధమా మాకేం అర్థమవుతలేదు. అలాగ అంటున్నారా? నిజంగానే డాక్యుమెంట్ మీద రిజిస్ట్రేషన్ చేయించారు, నా పేరు రాయించారు. ఆదివారం ఏమీ తెలియకుండా సింపుల్గా వచ్చారు, ఆ డాక్యుమెంట్ తెచ్చి నా చేతుల్లో పెట్టారు. ఈ స్థలం మీదే, దీనికి మాకు ఏ సంబంధం లేదన్నారు. ఇన్ని కోట్ల రూపాయల స్థలాన్ని నేను అడుగుతున్నాను, ఎలా ఇచ్చేశారంటే, నేను మళ్ళీ చెప్తున్నానండి, మనం జెన్యూన్గా సేవ చేసుకుంటూ వెళ్ళిపోతే వెనకాల ఆయన ఇచ్చుకుంటూ వచ్చేస్తాడండి అంతే. అది సంసారమైనా, అది మనం చేసే పని అయినా, ఏదైనా ఆయన దృష్టికి మనం యథార్థంగా చేసుకుంటూ వెళ్ళిపోతే ఇచ్చేవాడు, చక్కబెట్టేవాడు, తీర్చిదిద్దేవాడు, మనల్ని పిలిచినవాడు, మన ఎడవని వాడు, మనల్ని దీవించేవాడు, సమస్తము మనం నమ్ముకున్న దేవుడు. గుర్తుపెట్టుకో, ఆయన ఇస్తాడు. ఈరోజు మా శత్రువులందరికీ ఎలా ఉందో తెలుసా? ఇంత పెద్ద సైట్ ఇడికి ఎలా వచ్చేసింది, అలా వచ్చింది. తెగ ఫీల్ అయిపోతున్నారు వాళ్ళు, ఇంత చచ్చి ఎలా వచ్చేస్తారు వీడికంటే. నేను అనుకోలేదు, నేను జీవితంలో అన్ని కోట్లు ఎట్టి నేను కొనలేను. దేవుడు ఇచ్చాడు, గుర్తుపెట్టుకో. దేవుడు ఇస్తాడు, దేవుడు ఇస్తాడు, దేవుడు అనుకుంటే ఇస్తాడు. అందరికి ఇలా జరుగుతుంది అనుకుని కానీ ఎవరి స్థాయికి ఏది ఇవ్వాలో దేవుడికి తెలుసు. అందుకే సామెతలు ఏం రాస్తున్నాడు చూడండి. సామెతల గ్రంథం త్వర త్వరగా ముగించుకుందాం. సామెతల గ్రంథం 10వ అధ్యాయం, సామెతల గ్రంథం 10వ అధ్యాయం, సామెతల గ్రంథం 10వ అధ్యాయం 9వ వచనం.
యథార్థముగా ప్రవర్తించువాడు నిర్భయముగా ప్రవర్తించు,
యథార్థముగా ప్రవర్తించువాడు నిర్భయముగా ప్రవర్తించును, కుటిల వర్తనుడు బయట పడిపోతాడు.
కుటిలవర్తనుడు బయలుపడు.
యథార్థముగా జీవించేవాడు ఎలా ఉంటాడు? నిర్భయముగా జీవిస్తాడు. కుటిలంగా ప్రవర్తించేవాడు ఏదో ఒక రోజు బయట పడిపోతాడు. ఈ రోజు బాగానే చల్లుద్ది, ఈ రోజు బాగానే గడిచిపోద్ది. కొన్ని రోజులకి ఆ సిచ్యువేషన్ మళ్ళీ తిరిగి తిరిగి ముందుకు వస్తుంది. ఆ రోజు నువ్వు అబద్ధం చెప్పావని ఈజీగా తెలిసిపోద్ది. అంటే ఈడు అబద్ధాలు కూడా ఆడతాడా అని ఆ రోజు నువ్వు బయటపడిపోతావు.
అందుకే మాటలో యథార్థత, పనిలో యథార్థత, ఎక్కడ చూసినా యథార్థత, యథార్థత. అదే సామెతల గ్రంథం 11వ అధ్యాయం 3వ వచనం చూడండి, ముగించుకుందాం. అదే సామెతల గ్రంథం 11వ అధ్యాయం 3వ వచనం, యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును, ద్రోహుల మూర్ఖ స్వభావము వారిని పాడు చేయను.
యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించు, ద్రోహుల మూర్ఖ స్వభావము వారిని పాడు చేయు.
యథార్థవంతులకి త్రోవ వారి యథార్థతే చూపిస్తుంది. అందుకే మరలా మన సామెతలు చెప్తారు పెద్దవారు బయట, ఏమని చెప్తారు? సరే నువ్వు మంచోడు కనుక నీకు అంత మంచి జరుగుతుంది. వాళ్ళు ఎగ్జాక్ట్ ఈ రెఫరెన్స్ చెప్పకపోవచ్చు కానీ సారం అది చెబుతున్నారు వాళ్ళు. నువ్వు మంచిగా ఉన్నావురా, నువ్వు మంచి చేసావు అందరికీ, నీకు మంచే జరుగుతుంది. ప్రస్తుతానికి అది కష్టంగా ఉండొచ్చు, ప్రస్తుతానికి అన్ని దారులు మూసుకుపోయినట్టు ఉండొచ్చు, ప్రస్తుతానికి జవాబు లేనట్టు ఉండొచ్చు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక రోజు నీ యథార్థత నీకు త్రోవ చూపిస్తుంది. ఆ కష్టమే లోనే నీకు దీవెనలు ఎదురవుతాయి, గుర్తుపెట్టుకో. మరో మాట చూడండి, మరో మాట చూడండి, ముగించుకుందాం. ఇదే 13వ అధ్యాయం, సామెతల గ్రంథం 13వ అధ్యాయం 6వ వచనం చూడండి. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 6వ వచనం, యథార్థవంతునికి
యథార్థవంతునికి ఏ రక్షకుడు, ఏ రక్షణ,
ఇదియే రక్షణ, నీతియే రక్షక,
నీతియే రక్షకం, భక్తిహీనత పాపులను
భక్తిహీనత పాపులను చెరిపివేయను. చూసారా, మన భక్తిహీనత మన జీవితాన్ని ఏం చేస్తుంది? పాడు చేస్తుంది. మన యథార్థమైన భక్తి మనల్ని ఏం చేస్తుంది చెప్పండి? దేవుని చేత మనల్ని దీవించేలా చేస్తుంది. అందుకేనండి నేను ఇప్పుడో చెప్పు నాకు మాట మళ్ళీ ఒకసారి మీకు చెప్పి నేను ముగించేస్తాను. కోర్టులో విలువైంది ఏంటో తెలుసా? కోర్టు, జిల్లా court, high court, supreme court. కోర్టులో విలువైనది ఏంటో తెలుసా? సత్యం మాట్లాడాలి. సత్యమేవ అని మన మూల భాషలో అక్కడ రాసుకుంటారు. అక్కడ సత్యం అంటే కోర్టులో విలువైనది, కోర్టులో విలువైనది ఏంటంటే సత్యం. సత్యం, సత్యమే జయం అని రాసుకుంటారు కోర్టులో. ఇప్పుడు బైబిల్ని బట్టి నేను చెప్తున్నాను, సత్యానికి విలువ కోర్టులోనే కాదు, కోర్టు బయట కూడా ఉందని మర్చిపోద్ది అంటుంది బైబిల్, గుర్తుపెట్టు. నువ్వు నిజం కోర్టు లోపలే కాదు మాట్లాడాల్సింది, చెప్పండి, కోర్టు బయట కూడా నువ్వేం మాట్లాడాలో చెప్పు, సత్యమే మాట్లాడాలి. అప్పుడే నువ్వు దీవింపబడతావు, గుర్తుపెట్టు. న్యాయస్థానాల ముందు కాదు నిజం చెప్పడం, న్యాయస్థానం లేకపోయినా నువ్వు నిజమే చెప్పాలి. ఎందుకంటే మన క్రైస్తవులం, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. కీర్తన 15వ అధ్యాయం మొదటి వచనం. కీర్తన 15వ అధ్యాయం మొదటి వచనం. 15వ కీర్తన మొదటి వచనం.
యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు?
యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు?
నీ పరిశుద్ధ
నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? క్వశ్చన్స్ అడుగుతున్నాడు, క్వశ్చన్స్ అడుగుతున్నాడు. ఏమని? నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు అంటే, నీ గుడారంలో అతిథిగా ఉండాలంటే వాడికి ఒక క్వాలిఫికేషన్ ఉండాలి. నెక్స్ట్, నీ పరిశుద్ధ పర్వతం మీద ఒకడు నివసించాలంటే వాడికి ఒక క్వాలిఫికేషన్ ఉండాలి. ఏంటి ఆ క్వాలిఫికేషన్ ఎందుకు చెప్తున్నారు చూడండి. యథార్థ ప్రవర్తన కలిగి నీతిని అనుసరించి హృదయపూర్వకముగా నిజము పలుకువాడే నీ గుడారంలో ఉంటాడు, నిజము పలుకువాడే నీ పర్వతంలో నిలబడడానికి అర్హత కలిగిన వాడు. ఇప్పుడు చెప్పండి, ఆయన సన్నిధిలో, ఆయన సంఘంలో, ఆయన యొక్క రెక్కల చాటున మనం దీవింపబడి ఎదగాలి అంటే మనకి ఏముండాలి చెప్పండి? యథార్థత. నేను లెసన్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ముగించే వరకు పదే పదే చెప్తున్నాను, మనకేముండాలి చెప్పండి? యథార్థత. ఒక సేవ వర్ధిల్లాలన్నా యథార్థత ఉండాలి, ఒక సంసారం వర్ధిల్లాలన్నా యథార్థత ఉండాలి, ఒక సంపాదన వర్ధిల్లాలన్నా యథార్థత ఉండాలి, ఒక స్నేహం బలంగా ఉండాలన్నా యథార్థత ఉండాలి, ఒక సంసారంలో భార్య భర్తలు దీవెనకరంగా ఉండాలన్నా యథార్థత ఉండాలి. మాట్లాడుతున్న స్పీకర్ అతని లైఫ్ దీవింపబడాలి అంటే యథార్థంగా ఉండాలి. ఇప్పుడు చెప్పండి, యథార్థత అనే దానికి దేవుడు చాలా పెద్ద పీట వేశాడు. అది లేకుండా ఈ సభలకు వచ్చినా, మన సన్నిధికి వచ్చి నిలబడినా, ఈ యొక్క సేవకుల దగ్గరకు వచ్చి మనం ఎంత ప్రార్థన చేయించుకున్నా మనలో యథార్థత లేనప్పుడు మన ప్రార్థనకి జవాబు రాదు. యథార్థపరుడు ఇంకా ఎలా ఉంటాడంటే, నేను ముగించేస్తున్నాను, అచ్చు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యథార్థతకు నిలువెత్తు సాక్షి. ఆయన ఏమన్నాడు తెలుసా? తండ్రి, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చాను. పనిలో ఇంచు కూడా లోపం లేదు ప్రభువా, చాలా జెన్యూన్గా నీవు ఇచ్చిన పనిని నేను సంపూర్ణం చేసేస్తాను. తండ్రి పని తుదముట్టించుటయే నాకు ఆహారం అని బతికాను. నీవు నాకు ఒక శరీరం అమర్చితివి, నీవు నాకు ఒక జీవాన్ని, జీవితాన్ని ఏర్పరిచితివి. ఇదిగో నువ్వు ఏర్పరిచిన ప్రతి క్రియను నేను నమ్మకంగా జరిగించాను. దివారాత్రులు కన్నీళ్లతో, ఆకలి దప్పులతో, శ్రమలతో నలిగిపోయాను. చివరికి నీ చిత్తం నెరవేర్చాను. దేవా, నేను వచ్చేస్తున్నాను, నన్ను చేర్చుకో. అది యథార్థం. ఇప్పుడు చెప్పండి, ఆకలి వేసిందని ఆకలికి ఒక అబద్ధం, కష్టం వచ్చిందని కష్టానికి ఒక అబద్ధం, పరిస్థితులు బాగాలేదని పరిస్థితికి ఒక అబద్ధం, సంఘంలో ఒక అబద్ధం, సంఘం బయట ఒక అబద్ధం. ఇన్ని అబద్ధాలు ఆడుకుంటూ తిరిగితే దేవుడు మనల్ని ఎలా చూస్తాడు చెప్పండి? ఎందుకురా ఇన్ని నాటకాలు అనుకుంటాడు. ఎందుకమ్మా ఇంత ఎలాగని ఇన్ని నాటకాలు, నన్ను నమ్ముతున్నాను చెప్పుకుని ఎన్ని మాటలు మాట్లాడుకుంటూ తిరుగుతున్నాను, నిన్ను ఎలా దీవించమంటావు చెప్పాను. దేవుడే తనలో తాను నీ పట్ల దుఃఖపడతాడు, గుర్తుపెట్టు. అందుకే క్రీస్తు వలె ఉందాం, క్రీస్తులా జీవిద్దాం, క్రీస్తుని పోలి నడుచుకుందాం, క్రీస్తునే మాదిరిగా పెట్టుకుందాం. యథార్థవంతులు తప్పక వర్ధిల్లుతారు. ఆ కీర్తన ఒక్కసారి చూసి మనం ముగించుకుందాం. 112వ కీర్తన, 112వ కీర్తన. నేను విలువైన వచనాలు కొన్ని చదువుతాను, మీరు చూడండి. 112వ కీర్తన మొదటి వచనం. యెహోవాను స్తుతించుడి, యెహోవా యందలి భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞను బట్టి అధికముగా ఆనందించేవాడు ధన్యుడు.
గలవాడు ఆయన ఆజ్ఞను బట్టి అధికముగా ఆనందించేవాడు ధన్యుడు.
ఇప్పుడు మన ఆనందం అంతా ఎక్కడ ఉంది చెప్పండి? పార్కులో లేదు, బీచ్లో లేదు, చుట్టాలు ఉన్న పలావులో లేదు, చుట్టాలు ఇంటికాడ లేదు, ఎక్కడ లేదు. మన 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 ఆనందం అంతా ఎక్కడ ఉంది చెప్పండి? చక్కగా వాక్యాన్ని చదువుకోవడం, ఆ వాక్యాన్ని చదువుకున్న దాన్ని బాగా వినడం. అక్కడ ఉన్న మాట చెప్తాను, ఆ వాక్యాన్ని చక్కగా ఆయన ఆజ్ఞల్ని చక్కగా చదువుకోవడం, ఆయన ఆజ్ఞలు ఏంటో తెలుసుకోవడం, ఆ తెలుసుకున్న ఆజ్ఞలందు మనం ఏం చేయాలి చెప్పండి? ఆనందించడం. అంటే మనకు ఆనందం అంతా ఎక్కడని చెప్పండి? వాక్యాన్ని వినడం, వాక్యాన్ని చదవడం, వాక్యాన్ని పఠించడం, ఆనందం, ఆనందం. అది ఈరోజు ఒక చక్కటి విషయాన్ని నేను నేర్చుకున్నానని మనసంతా ఆనందంతో నింపుకోవడం. ఒక బిర్యానీ తింటే నీకు ఆనందం వస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఒక మంచి ఫంక్షన్కి వెళ్తే ఆనందం వస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఒక మంచి సభకు వచ్చి ఇలాంటి వాక్యం విన్నప్పుడు నీ మనసు ఎలా ఉండాలి చెప్పండి? చాలా బరువు అంతా తగ్గిపోయినట్టు ఉండాలి, మనసంతా తేలికైపోయినట్టు ఉండాలి. దేవుడు ఈరోజు నాతో మాట్లాడాలని ఒక తృప్తి నీకు రావాలి. నీ మనసులో ఒక పిలుపు నీకు స్టార్ట్ అవ్వాలి. ఆ పిలుపు ఏంటంటే, ఈ రోజు నుంచి నేను యథార్థంగా బతకాలి. ఆనందం, ఆనందం, ఈ ఆనందం రావాలట. ఆనందించి వారు ధన్యులు, వారి సంతతి వారు భూమి మీద బలవంతులు అవుతారు. యథార్థవంతుల వంశం దీవింపబడుతుంది. వాళ్ళ కలిమి సంపద వాని ఇంట ఉంటుంది, వారి నీతి నిత్యము నిలుస్తుంది. ఇప్పుడు చెప్పండి, దేవుడిలో ఇంత యథార్థంగా ఉంటే ఆర్థికంగా బాగుంటాం, ఆరోగ్యంలో బాగుంటాం, పిల్లల విషయంలో బాగుంటాం, సంసారంలో బాగుంటాం. అంటే ఒక మాట కదండి, సర్వ సమృద్ధిలో మనం ఎలా ఉంటాం చెప్పండి? బాగుంటాం, అందరికీ వింతగా ఉంటాం. ఆడు భలే ఉంటాడండి చక్కగా అంటే వాళ్ళు మాట్లాడుకోడు, ఆడు భలే ఉంటాడంటే ఎలా ఉంటున్నాడండి? బయటకు చెప్పుకోవాలి, ఆడు భలే ఎలా ఉంటాడంటే వాడు దేవుణ్ణి బట్టి ఆడు అలా ఉంటాడు. ఆడు దేవుణ్ణి బట్టే వాడు దీవింపబడ్డాడా, వాడు నమ్ముకున్న దేవుణ్ణి బట్టే వాడు ఆశీర్వదింపబడ్డాడు. ఈ యథార్థత మనకు లేకపోతే ఎప్పుడు శివుడు ముఖ్య వ్యవహారంలో మన జీవితం ఎలా ఉంటుందో తెలుసా? ఆ కష్టాలు అలా కారుతూనే ఉంటాయి. గుర్తుపెట్టుకో. దేవుళ్ళో ఉండండి. ఇలాంటి వాక్యం విన్నప్పుడు చక్కగా ఉండండి. దేవునికి 31st మీరు మాట ఇచ్చారు లేదు, దేవా ఈ సంవత్సరం బూతులు మాట్లాడడం మానేయండి. బైబిల్ చదువుతా అన్నారు, చదవండి. ఎందుకంటే అప్పుడు సంవత్సరం సగం అయిపోయింది, ఇంకో 2-3 నెలలు కలిస్తే సంవత్సరం అయిపోతుంది, మళ్ళీ సంవత్సరం మొదలుకు వస్తుంది. ఈ 3 నెలలను ఇప్పటి నుంచే ప్రారంభించండి. దేవా మేము యథార్థంగా జీవిస్తాం. కలిమున్నా, ఇబ్బంది ఉన్నా, సమస్య ఉన్నా, రోగమున్నా, నలుగురు మమ్మల్ని ద్వేషించిన మాట అంటే మాటే, నీ కొరకు మేము యథార్థంగా జీవిస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, అంటే ఈ గంటన్నర వ్యవధిలో ఎవరికి మాట్లాడదామో నాకు తెలియదు తండ్రి. యథార్థవంతులు తప్పక వర్ధిల్లుతారన్నది నిజం దేవా. యథార్థత లేకుండా మేము వర్ధిల్లిపోవాలని కోరుకోవడం మా అమాయకత్వం తండ్రి.
తండ్రి, మీ మాటలు అక్షర సత్యాలు, మీ మాటలు తండ్రి శిలాశాసనాలు, మీ మాటలు తండ్రి ఆకాశం భూమి గతించిపోయిన తండ్రి ఏకరీతిగా నిలిచే మాటలు తండ్రి. మాలో యథార్థత లేకుండా ఆర్థికంగా ఎదగాలని కూడా మా అమాయకత్వం. మాలో యథార్థత లేకుండా ఇతరులకు అప్పిచ్చేవారుగా మేము ఉండాలని కూడా మా అమాయకత్వం. మాలో యథార్థత లేకుండా తండ్రి ఆరోగ్యపరంగా ఆయుష్పరంగా బాగుండాలని కోరుకోవడం మా అమాయకత్వం తండ్రి. ఆరోగ్యంలోనూ ఆర్థికంగాను ఆత్మీయంగా అన్నీ మేము బాగుండాలి అంటే మీ యందు తప్పక తండ్రి యథార్థంగా మేము జీవించాలి. సురేష్ బ్రదర్కి, అన్నయ్యకి, వారి కుటుంబానికి, వారి పరిచర్యకి తండ్రి ఈ యథార్థతలో మరిన్ని దీవెనలు అనుగ్రహించండి. వారి మాటల్లో, క్రియల్లో, వారి సంసారంలో ప్రతి విషయంలో తండ్రి మీ తోడు నీడ అనుగ్రహించండి. ఏ కష్టాల కన్నీళ్ళున్నా తీసివేయండి. సేవలో తండ్రి ఎదగాలని కోరుకుంటున్నారు దేవా, యథార్థమైన సేవను వారి ద్వారా జరిగించండి. వారిని ఇబ్బంది పెట్టేవారు ఎవరైనా ఉంటే వారిని దీవించాలని గొప్ప మనసు వీరికి ఇవ్వండి. తండ్రి అనేక మంది తల్లులు వచ్చారు, చెల్లెళ్ళు వచ్చారు, తమ్ముళ్ళు వచ్చారు తండ్రి. వారందరి జీవితాల్లో మీరు వెలుగులు నింపండి. ఏ కష్టము కన్నీళ్ళున్నా తీసివేసి నమ్మకంగా నెమ్మదిగా వీరిని జీవింపజేస్తారని కోరుతూ మా శత్రువులను మా మిత్రులను మీ చేతులకు అప్పగిస్తూ క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.